అప్పుల ఊబిలో తెలుగు రాష్ట్రాల రైతులు కొట్టుమిట్టాడుతున్నారు. రైతుల అప్పులపై లోక్సభలో కేంద్రం ప్రకటన చేసింది. మొదటి స్థానంలో ఏపీ, ఐదో స్థానంలో తెలంగాణ నిలవడం ఆందోళన కలిగిస్తుంది. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రైతులపై ఎక్కువ అప్పుల భారం ఉంది. జూలై 2018 జూన్ 2019 మధ్య ఏపీ రైతు సగటు అప్పు 2,35,554 రూపాయలు. అలాగే తెలంగాణ రైతు సగటు అప్పు 1,52,113 రూపాయలు ఉన్నట్లు లోక్సభలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ ప్రకటన చేశారు. అప్పుల ఊబిలో తెలుగు రాష్ట్రాల రైతులు కొట్టుమిట్టాడుతున్నారు. రైతుల అప్పులపై లోక్సభలో కేంద్రం ప్రకటన చేసింది. మొదటి స్థానంలో ఏపీ, ఐదో స్థానంలో తెలంగాణ నిలవడం ఆందోళన కలిగిస్తుంది. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రైతులపై ఎక్కువ అప్పుల భారం ఉంది. జూలై 2018 జూన్ 2019 మధ్య ఏపీ రైతు సగటు అప్పు 2,35,554 రూపాయలు. అలాగే తెలంగాణ రైతు సగటు అప్పు 1,52,113 రూపాయలు ఉన్నట్లు లోక్సభలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ ప్రకటన చేశారు.